I'm Vani. నేను అట్లాంటా నుంచి జాయిన్ అవుతున్నాను. నాదే Birthday.
Sorry.
మీ క్లాసెస్ వండర్ఫుల్గా ఉన్నాయి.
Love you so much.
yesterday నేను చేశాను, మా హస్బెండ్ చేత చేయించాను, మా మామకు కూడా చెప్పాను అది.
Look at that. <laughs> How beautiful.
మొన్న కమ్మలు కొన్నా మేడం.
Amazing. Amazing.
ఇరవై ఎనిమిది వేలు అయింది.
అండ్ ఆఫ్టర్ డూయింగ్ Hooponopono నాకసలు ఎన్ని ఆఫర్స్ వస్తున్నాయంటే అసలు నేనే రిజెక్ట్ చేస్తున్నాను వాటిని. నేనే రిజెక్ట్ చేస్తున్నాను. నాకే వండర్ అయింది.
Uma గారు చెప్పేసేయండి. I'm sorry please forgive me. Thank you. I love you. ఏం చేశారు?
Madam, I'm sorry, please forgive me. Thank you, I love you madam.
You so much.
ఒకటి, నేను లాస్ట్ టైం చేరాను కదా మేడం. అసలు నేను అది క్లాస్ అయిపోయాక ఒకటి మా అత్తయ్య గురించి రాశాను. ఓల్డ్ ఏజ్ హోమ్ చేసిన ఉంటుంది. నేను ఆమె మారాలి, మేము నేను తీసుకొచ్చుకోవాలి, మేము నేను ఆమె చూడాలి అని ఆ, మా అత్తయ్య గురించి నేను రాసుకున్నాను.
లేదు.
కానీ ఆ, నేను తీసుకొచ్చాను వినాయక చవితి అప్పుడు ముందు కంటే తీసుకొచ్చాను. చాలా బాగుంది మేడం. అంటే అసలు చెప్తున్నా కదా నేను, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆమెకు కన్ను కూడా క్లీన్ చేపించాను. ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఆమె పింఛను మాత్రం మా మరిది దగ్గర ఉండిపోయింది. అది వస్తే ఇప్పుడు కన్ను ఆపరేషన్ చేపియాలి. అది కూడా రాశాను. ఇప్పుడు మీరు అది పెట్టారు కదా పున్నానికి చేయమని, ఆ, అది కూడా
ఇప్పుడు ఉమా గారు ఒకటి చెప్పరా అండి? పెన్షన్ వస్తే మా అత్తగారికి చేయిస్తాననే కంటే యూనివర్స్ చూపించి మా అత్తగారికి కన్ను ఆపరేషన్ చేయించాలని అడగగానే ఇమ్మీడియట్గా డబ్బులు వస్తాయండి. ప్లీజ్ మీ రాసేసేయండి.
ఆ దాని గురించే రాశాను మేడం. దాని గురించి ఆ మా అత్తయ్యకు మళ్ళీ మా మామయ్య ఉన్నప్పటి నుండి ఒక గోల్ అన్నట్టు ఆమెకు, నేను గాజులు బంగారు గాజులు తెచ్చుకోవాలని ఆమెకు అది కూడా చేపియాలి అన్నట్టు మాకు ఆలోచన.
So so sweet. మీరు మీ మరిది గారికి Hooponopono చేసుకోండి.
అది కావాలి.
ఆయన పవర్ ఆయనకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
అదే చేస్తుంటాం.
ఆయనకి కనుక బ్లెస్సింగ్స్ ఉంటే ఆయన ఎందుకు తీసుకుంటారండి అమ్మ పెన్షన్ కదా? ఆయనకి ఎల్లో
అది చేస్తున్నా మేడం, వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా బాగానే చేస్తున్నాను.
ఆయనకి I know మీరు ఎంత వచ్చేస్తుందండి.
కానీ అది ఆ రెండు ఉన్నాయి.
మీరు కోరుకున్న విషెస్ అన్నీ వస్తాయి. ఆయనే ఇచ్చేస్తారు. నాకు వద్దమ్మా, నాకు వేరేది ఉంది, అమ్మ దగ్గర నుంచి తీసుకున్నందుకు నేనే సిగ్గుపడుతున్నాను అని చెప్పేసి ఆయనే ఇస్తారు. ఆయన్ని బ్లెస్ చేస్తూ ఉండండి, ఏమి కామెంట్ చేయకండి. అన్ని బ్లెస్సింగ్స్ మీరు పంపిస్తే అంత ఇదిగా ఆయన మా అమ్మ పెన్షన్ని ఆయన ఇచ్చేస్తారు. యా, సో మా మా team, yeah I think muted muted.
Yeah.
All the very best అండి. అమేజింగ్. అండ్ ఇక్కడ కల్పన గారు చెప్పేసేయండి, ఏం తెచ్చుకున్నారు మరి కల?
చేసుకోండి మ్యామ్. కల్పన తాటి గారు.
I'm sorry please forgive me. Thank you, I love you.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Thank you, I love you. ఏం తెచ్చారు? ఏ ఏం సంపాదించారు?
<laughs> How beautiful!
మొన్న కమ్మలు కొన్నాను మేడం.
Amazing. Amazing.
ఇరవై ఎనిమిది వేలు అయింది.
Oh my God! Look at that.
మళ్ళీ ఇంకో కమ్మలకి ఆర్డర్ ఇచ్చేసి వచ్చాను, ముప్పై ఆరు వేలు అవుతుంది అది.
ఎందుకివ్వరండి? ఎందుకివ్వరు? ఇస్తారు. ఇస్తాం. <laughs> We are abundant beings. ఎందుకివ్వం? <laughs>
మేడం రేపు ఎల్లుండి తెచ్చుకోవచ్చా కమ్మలు?
ఏంటండి?
రేపు ఎల్లుండి తెచ్చుకోవచ్చా?
రేపు ఎల్లుండి తెచ్చుకోవచ్చు. మంచిది కదా! మనకి ఈ వచ్చేసింది చక్కగా తెచ్చుకోండి. ఈ ఈ ఈరోజు, రేపు తొంభై ఆరు ఆహ్, గంటలు మంచిది. ఏదైనా చేయొచ్చు. అంటే ఎప్పుడు మంచిదే. ఇది ఇంకా మంచిది. సూపర్ మంచిది. <laughs> All the very best మీకు.
ఈ బాబు పుట్టినరోజు మేడం, I- ఐదో తేదీ పుట్టినరోజు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్యాపీ హ్యాపీ బర్త్‌డే బంగారం.
ప్రతి సంవత్సరం భోజనం
హ్యాపీ బర్త్‌డే నాన్న. బంగారు తండ్రి. మూడు
ప్రతి సంవత్సరం భోజనం బయట పంచుతాము. ఈసారి యాభై మంది భోజనం పెట్టాను మేడం. నేను చాలా గ్రాండ్ గా చేశాను ఫంక్షన్.
లుక్ ఎట్ that! యాభై మందికి మమ్మీ భోజనం పెట్టారు నీ బర్త్‌డేకి. ఇంకా నువ్వు ఎన్ ఎన్ని వేల మందికి పెడతావో చూడు నువ్వు పెద్దయ్యి కదా! పెట్టాలి కదా నువ్వు కూడా. హీరో అయిపోవాలి కదా! Oh my God! Look at that. Hanuma love you.
Me thank you.
ఎంత బాగున్నావు స్ట్రాంగ్‌గా అండ్ అండ్ చోటా భీమ్ లాగా అలాగే ఉండు నాన్న తదాస్తు. Love you. Yes. Beautiful. ఆహ్, మెయిన్ ఏంటంటే ఇక్కడ మన హర్షిత ప్రశాంత్ పిల్లలు బాగా నేర్చుకుంటున్నారు. అమ్మల అమ్మలు కూర్చోవడం ద్వారా, నాన్నలు కూర్చోవడం ద్వారా. That's a really amazing. Hello junior N T R ఎలా <laughs> how are you?
అమ్మ Hi madam.
Hi నాన్న, ఎలా ఉన్నావు? హీరోలాగా ఉన్నావా?
Fine madam.
ఆ! యెస్. ఏం చే ఏం చేసావు మిరకల్?
అమ్మ బాగున్నారా?
ఎలా సూపర్ ఉన్నాను. ఎలా ఉన్నారు మీరు? <laughs> హస్బెండ్ ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను మేడం. మీకు మా అబ్బాయి ఒకటి చూపిస్తాడంట.
చూపించేసేయండి.
చూపించు.
హీరో వాడే కదా ఇప్పుడు మీ ఇంట్లో. <laughs> Junior N T R.
అయితే నేను అన్నాను madam.
Oh my God! Oh my
Seventy two thousand madam.
oh my God! Look at that. మరి, మరి అసలు ఎంత పెద్దది ఉండాల్సిందే కదా! కదా! <chuckles> అమేజింగ్ అండి. ఆహ్
మేడం ఈ మంత్ ట్వంటీ ఎయిట్ బాబుది బర్త్డే మేడం, విష్ చేయండి.
అరే! ట్వంటీ ఎయిత్ మనం కలిసే ఉంటాం గదా అప్పుడు. ఏ happy happy birthday in advance.
అవును madam.
<laughs> Lovely, lovely. Congratulations నాన్న. హీరో. Thank you Jhansi గారు. Love you so much. Yes.
Hi ma'am. I'm sorry, please forgive me. Thank you. I love you.
Okay.
మాకు ఇక్కడ Night అయింది, పిల్లలు పడుకున్నారు.
Okay.
I'm sorry.
Okay.
నేను
ఉన్నారు మీరు?
వినిపిస్తుందా మ్యామ్?
యాహ్! మీరు ఎక్కడున్నారో నేను క్యాచ్ చేస్తున్నాను. యాహ్! మాట్లాడుతూ ఉండండి మీరు.
యెస్ అండి. వినిపిస్తుంది. మీరు మాట్లాడండి.
నేను అది ఆహ్, నైట్ టైమ్ అవ్వడం వల్ల మేబీ అందుకని కనపడలేదేమో.
Okay. Okay.
ఆహ్, but I want to share my result.
Yeah! Please చెప్పండి.
అసలు ఒకప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను జాబ్‌కి. ఈచ్ జాబ్‌కి ఎవ్రీ అసలు ఏదో ఒక జాబ్ అని చాలా అప్లై చేశాను. ఒక్కటి కూడా రాలేదు. అండ్ ఆఫ్టర్ డూయింగ్ Hooponopono నాకసలు ఎన్ని ఆఫర్స్ వస్తున్నాయంటే అసలు నేనే రిజెక్ట్ చేస్తున్నాను వాటిని. నేనే రిజెక్ట్ చేస్తున్నాను. నాకే వండర్ అయింది.
మీరు ఇంకా ఇంకా హైట్స్‌కెళ్తారు. All the very best. At a time.
Madam, I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
I love you అండి. ఎలా ఉన్నారు? హ్మ్. చెప్పండి.
చాలా హ్యాపీ మ్యామ్, చాలా హ్యాపీ మ్యామ్.
హ్మ్. చాలా హ్యాపీ.
పిల్లల విషయంలో అయితే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. నేను పూర్వం అలాగే ఉండేదాన్ని మ్యామ్, గోడ కట్టేశాను వాళ్ళకి.
అడిగా
కానీ ఇప్పుడు ఇప్పుడు రెండు మూడు సెషన్స్ గా నేను క్లాస్ అటెండ్ అవుతున్నాను, చాలా మార్పు వచ్చింది. ఇంతకుముందు అసలు వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేటప్పటికి నేను నిద్రపోకుండా టెన్షన్ పడి వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ గోడ కట్టేశాను.
<laughs>
కానీ ఈ సెషన్ జాయిన్ అయ్యాక మ్యామ్, ఈ వన్ వీక్ లో రేపు ట్వంటీ ఫోర్త్ క్యాట్ ఎగ్జామ్ ఉంది మ్యామ్ బాబుకి, పెద్ద బాబుకి. ఆ నాకు వాడు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయాడు అన్న ఫీల్ లోనే ఉంటున్నాను మ్యామ్.
చక్కగా
చాలా లైట్ గా ఉంది నాకు, అసలు తెలియట్లేదు, ఆ హ్యాపీనెస్ లోనే ఉంటుంది మైండ్.
దేవుడు అంతే. ఆ హ్యాపీనెస్సే ఆ హ్యాపీనెస్సే హయ్యర్ సెల్ఫ్. దాన్ని పెట్టుకొని ఉంటే చాలు. అన్నీ జరిగి క్రియేషన్‌లో కూర్చోవడం, గ్రాటిట్యూడ్ చేసుకుంటే చాలు. జరిగిపోద్ది. అంతే. Hooponopono.
Thank you ma'am. Me blessings ఇవ్వండి మ్యామ్. ట్వంటీ ఫోర్త్ Exam బాబు.
లవ్ you. జరిగిపోయింది. తదాస్తు అంతే.
Thank you very much ma'am.
<laughs>
Thank.
So much beautiful amazing.
I am Vani. నేను అట్లాంటా నుంచి జాయిన్ అవుతున్నాను. నాదే birthday.
Sorry
మీ క్లాసెస్ వండర్‌ఫుల్‌గా ఉన్నాయి.
love you so much.
yesterday నేను చేశాను. మా హస్బెండ్ చేత చేయించాను. మా మామకి కూడా చెప్పాను అది. అసలు వాళ్ళు అదే అంటున్నారు. చాలా ప్రాక్టికల్‌గా
రోజు చేయాలి. అగైన్ వాణి గారితో పాటుగా అందరూ మాత్రం మీరు ఫ్రంట్ లోపుది రోజు చేయాల్సిందేనండి అందరూ. యాహ్! చెప్పండి. <chuckles>
నిజంగా అసల నేను చాలా వేరే క్లాసెస్‌లో కూడా జాయిన్ అయ్యాను. వేరే వాళ్ళ దగ్గర కూడా. You are giving wonderful information and with very low cost and people దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. And the way how you are thinking to help the people. నిజంగా నేను ఫోర్ ఓ క్లాక్‌కి లేవడం అనేది అట్లాంటాలో ఉంటాను నేను.
I know it's
అసలు నన్ను నేను అలారం కూడా పెట్టుకోకుండా లేస్తున్నా.
హ్మ్.
నైట్ ఏ టైంకి పడుకుంటాననేది కూడా నాకు తెలీదు.
<chuckles>
but alarm లేకుండా
That is the calling self. ఈరోజు క్లాస్ అదే. That is your higher self is taking you to the class అంతే.
Literally then మీరు చెప్పినట్టు నేను పెండ్యులం తీసుకొచ్చాను. అండ్ లిటరల్లీ నాకు అంటే I'm a Brahmin. So I have some customs also. Now I'm on my monthly healings.
You Brahmin.
So that's why I know కొన్ని చేయకూడదనే మాకు కస్టమ్స్ ఉంటాయి కాబట్టి. బట్ మెంటల్‌గా చేస్తున్నప్పుడు కానీ I'm feeling that. And that Bhumata thing మీరు చెప్పారు కదా!
ఆహా!
వండర్‌ఫుల్ అసల.
హ్మ్.
మన చుట్టూనే అన్నీ ఉన్నాయి. మనకు తెలియట్లేదు. అది తెలుసుకోవడానికి, తెలియజేయడానికి మనకి యూనివర్స్ ఒక పర్సన్‌ని టైం వచ్చింది అని పంపించింది.
అంతే. నేను చాలా వీడియోస్ మిమ్మల్ని చూశాను. బట్ ఎందుకు కనెక్ట్ అవ్వలేదా అని అని అనుకున్నాను. ఈ రోజు మీ క్లాస్కి వచ్చిన తర్వాత అర్థమైంది. This is the time for me to learn all these things. So particular time రావాలి, అది ఓపెన్ అవ్వాలి.
Right time.
So అప్పుడు అన్నీ జరుగుతాయి. సో రియల్లీ అందరూ నమ్మండి. And moreover the way how she is telling and trust yourself and clean yourself and everything will be possible.
ఆ!
మేం చేస్తూ ఉంటే పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయినా అవి వింటూ వింటూ వాళ్ళు హోపోనోపోలు చేస్తున్నారు. సో తెలియకుండానే ఇల్లు మొత్తం ఆరా మారుతుంది.
I know.
That is really correct.
You are there. Vani garu, you are there to clean Atlanta. That's
Exactly. I'm really so blessed to be here in U S actually.
yeah! U S is a place.
It's taught me so many things like independent గా ఉండడం. ఏమో నేను ఇండియాలో ఉండుంటే ఆ లవ్ ఎఫెక్షన్ ఉంటుంది కానీ I may not independent, but ఇక్కడికి వచ్చినది నన్ను చాలా మార్చింది. It's been thirteen years నేను ఇక్కడ ఉన్నాను.
Great, Vani.
So I know this country, I'm so blessed and same నాకు బర్త్ ఇచ్చిన కంట్రీ కూడా. అండ్ రియల్లీ రియల్లీ చెప్తున్నాను, మీ ఒక్కళ్ళు మారితే అందరూ మారుతారు ఆరా అని చెప్పారు కదా, అది thousand percent correct.
Thank you very much, Vani garu.
That's I want to పోవడం.
And, uh, and most importantly, the way you are listening to the class is amazing. I like the way you are focusing. అలాగే అందరు వింటే గనక అర్థమవుతుంది అండ్ మిరకల్స్ చేయొచ్చు. Easy. Anything is possible. Everything is possible.